నమస్తే, welcome to Prabhat news. ఈ ఏడాది మండే ఎండలతో మరణాలు భారీగా పెరుగుతాయట, తస్మాత్ జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్న వాతావరణ నిపుణులు. ఈ ఏడాది మండే ఎండల గురించి, వాటి పర్యవసనాల గురించి, మానవాళికి జరగబోయే ముప్పు గురించి PRABHATH NEWS ఈ వీడియోలో మీకు అందిస్తుంది. రాష్ట్రంలో ఫిబ్రవరి నెల ప్రారంభం నుండి ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతున్నాయి. అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఫిబ్రవరిలోనే ఈ పరిస్థితి ఏమిటని హడలిపోతున్నారు. భూతాపం కారణంగా 2024 అత్యంత వేడి సంవత్సరంగా రికార్డు సృష్టించింది. ఈ ఏడాది కూడా అదే స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతాయని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈసారి శీతాకాలంలో చలి తీవ్రత తగ్గిపోయింది. ఫిబ్రవరి నెలలోనే అసాధారణ వేడి వాతావరణం ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఐఎండీ అంచనాకు అనుగుణంగానే గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. జనవరి, ఫిబ్రవరి నెలలో నమోదవుతున్న ఉష్ణోగ్రతలను పరిశీలిద్దాం. 18 సెంటీగ్రేడ్ డిగ్రీ వద్ద ప్రారంభమవుతున్న కనిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా 40 డిగ్రీల సెంటీగ్రేడ్కు దగ్గరవుతున్నాయి. జనవరి 2వ తేదీనే కర్నూలు, రాజమండ్రి, ఆదిలాబాద్, కడప, నిజామాబాద్లలో గరిష్టంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఫిబ్రవరి నెలలో రాజమండ్రి, కర్నూలు, కడప, నిజామాబాద్, అనంతపురం జిల్లాలలో ఏమాత్రం ఉష్ణోగ్రతలు తగ్గడం లేదు. 2వ తేదీ నుంచి 20వ తేదీ వరకు విశ్లేషణ చేసినప్పుడు 4వ తేదీన గుంటూరు, విశాఖపట్నం 36 డిగ్రీల 4 సెల్సియస్ నమోదైందని, రాజమండ్రిలో 39% డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ నెలకు ఇప్పటి వరకు ఇదే అత్యధికం. ఫిబ్రవరి 13వ తేదీన రాజమండ్రి, కడప, కర్నూలులో 37 డిగ్రీలు నమోదైంది. 18వ తేదీన కడప, కర్నూలులో 37.9 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వాస్తవానికి జనవరి నుంచే క్రమంగా ఉష్ణోగ్రతలు పెరగడం ప్రారంభమైంది. రాజమండ్రిలో మాత్రం 37 డిగ్రీలు ఏమాత్రం తగ్గడం లేదు. ఇక విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, విశాఖపట్నం నగరాలకు వచ్చినప్పుడు 4వ తేదీన విశాఖపట్నంలో 36.4 డిగ్రీలు, 15వ తేదీన విజయవాడలో 36 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. నగరాలలోనూ క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఫలితంగా ఉక్కపోతతో ప్రజలు అల్లాడుతున్నారు. రాబోయే రోజులలో ఏపీలోని కోస్తాలోనూ, రాయలసీమలోనూ 2 నుంచి 4 డిగ్రీల ఉష్ణోగ్రతను పెరిగే అవకాశం ఉంది. 2010, 2024 మధ్యకాలంలో ఈ 10 ఏళ్లు వేడి సంవత్సరాలుగా నమోదై రికార్డు సృష్టించాయి.
2017, 2024 మధ్య అత్యంత వేడి దశాబ్దంగా నిలిచింది. సగటున 0.31 డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగింది. సగటున 1 డిగ్రీ ఉష్ణోగ్రత పెరిగితేనే మరణాల శాతం 2% నుంచి 5.5% పెరిగే ప్రమాదం ఉందని పరిశోధనలు చెబుతున్నాయి. ఉష్ణోగ్రతలు పెరుగుతున్న కొద్దీ భవిష్యత్తులో వడగాలులు, ఉక్కపోత, పిడుగులు పడే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గ్రీన్ హౌస్ వాయువుల ప్రభావంతో ఏటికేడు రికార్డు స్థాయిలో భూతలంపై వేడి పెరుగుతుంది. క్రమంగా గాలిలో తేమ శాతం తగ్గుతూ వస్తుంది. బొగ్గు ఆధారిత విద్యుత్ వినియోగం పెరగడం కూడా ఒక కారణం. సాధారణంగా సముద్రాలు 30% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తాయి. ఈ ప్రక్రియ సరిగ్గా జరగడం లేదని వాతావరణ నిపుణులు ఆచార్య భావన కుమార్ వివరిస్తున్నారు. ఈసారి మార్చి నెలాఖరు లేదా ఏప్రిల్ తొలివారం నుంచే ప్రజలు అప్రమత్తులై తగిన జాగ్రత్తలు తీసుకొని తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.